ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనములు, స్తోత్రములు. మరి ఈ సమయంలో మనం పరలోకం నరకం గురించి మనం దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి మనం ధ్యానిద్దాం. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఉదారంగు బట్టలు బట్టలను సన్నపు నార వస్త్రమును ధరించుకొని ప్రతిదినం బహుగా సుఖపడుచుండువాడు. ఈ యొక్క ధనవంతుడు ఉన్నాడు, ఈయన ఉదారంగు బట్టలు వస్త్రము ధరించుకొని ప్రతిదినం సుఖంగా బతుకుతూ ఉన్నాడు. లాజరును ఒక దరిద్రుడెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకుని గోరెను గాని. కాబట్టి అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకే. ఇక్కడ లాజరు అనే దర దరిద్రుడు ఉన్నాడు, ఈయన కురుపులతోనూ ఆ యొక్క ఆకలి తీర్చుకొని రొట్టె ముక్కలతోని కష్టపడుతూ ఉన్నాడు. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకుంటూ కొనుక్కోబడను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడను. ఇప్పుడు ధనవంతుడు సుఖంగా జీవించి చనిపోయినాడు, లాజరు కష్టమనుభవించి చనిపోయినాడు. ఇద్దరు పాతి పెట్టబడినారు. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకుని ఉన్న లాజరును చూచి, ఇప్పుడు ధనవంతుడు పాతాళములో పడిపోయినాడు. పడిపోయి అబ్రహాము రొమ్మును ఆనుకున్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచిన నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుతున్నానని కేకలు వేసి చెప్పాను. ధనవంతుడు సుఖంగా బతికినాడు ఈ లోకంలో. మనం ఈ లోకంలో సుఖంగా బతికిన వాడిని పరలోకం చేస్తారు, మోక్షంలో చేస్తారని మనం అనుకుంటాం. కాబట్టి ఇక్కడ ఏమైంది ధనవంతుని పరిస్థితి? ఆ యొక్క నరకంలో పడిపోయినాడు. నరకంలో పడిపోయి నీళ్ళు కావాలా నీళ్ళు కావాలని ఈ యొక్క అబ్రహామును వేడుకుంటా ఉన్నాడు. కాబట్టి ఆ వేడుకొని కేకలు వేస్తూ ఉన్నాడు. భూలోకంలో ఉన్నప్పుడు సుఖంగా జీవించినాడు, కేకలు వేయలేదు. ఇప్పుడు కేకలు వేసి చెప్పినప్పుడు, అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖమును అనుభవించితివి. కాబట్టి నా కుమారుడా, నీ జీవితకాలం అంతా నీకు ఇష్టమైన సుఖం అనుభవించినావు అంటున్నాడు. నువ్వు తాగినావు, తిన్నావు, సినిమాలు చూసినావు, వ్యభిచారం చేసినావు, మోసం చేసినావు, అన్యాయం చేసినావు, నీ ఇష్టమైన సుఖం అనుభవించినావు. కాబట్టి అట్లా అలాగనే లాజరు కష్టం అనుభవించిన జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నువ్వు యాతన పడుతున్నావు. అందుకే లాజరు కష్టం అనుభవించినాడు కాబట్టి ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు. నువ్వు భూలోకంలో ఉన్నప్పుడు నువ్వు దేవునికి ప్రార్థన చేయలేదు, యేసు ప్రభు మార్గం నడచలేదు కనుక నువ్వు ఇక్కడ నరకానికి వచ్చినావు. లాజరు పరలోకానికి వచ్చినా నెమ్మది పొందుతున్నాడు అని చెప్పాడు.
నువ్వు యాతన పడుతున్నావు. ఇంతేకాక ఇక్కడి నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటిపోజాలకున్నట్టును, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజనుకున్నట్టును మాకును మీకును మహా అగాధం ఉంచబడినదని చెప్పాను. కానీ ఇప్పుడు అక్కడ వాళ్ళు అక్కడనే, ఇక్కడ వాళ్ళు ఇక్కడనే అని చెప్తున్నాడు అబ్రహాం. అంటే నరకంలో ఉన్నాడు నరకంలోనే, పరలోకంలో ఉన్నాడు పరలోకంలోనే, మోక్షంలో ఉన్నాడు మోక్షంలో ఉండాల్సిందే. కానీ అక్కడ వాళ్ళు ఇక్కడ ఎక్కడ ఇక్కడ వాళ్ళు అక్కడ పోనీకి లేదు. మరి భూలోకంలో ఎక్కడైనా పడితే మనం రికమెండ్ చేసి మనం తప్పిస్తాం. అక్కడ పరలోకంలోకి పోయినాక నరకంలో పోయిన నరకంలో ఉండాలా, పరలోకంలో ఉన్నవాడు పరలోకంలో ఉండాలా, ఎవరు దాటించడానికి వీలు లేదు అని చెప్తున్నాడు. అప్పుడంతా తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చినకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నానని. అందుకు అబ్రహాం వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా. కాబట్టి భూలోకంలో సేవకులు ఉన్నారు, దేవుని వాక్యం చెప్పే వాళ్ళు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళు చెప్పే వాక్యము సువార్త ప్రకటించబడుతుంది. ఆ సువార్తను సంఘాల ద్వారా, టీవీల ద్వారా ప్రకటించబడుతుంది. కాబట్టి ఆ వాక్యం విని రక్షణ పొందితే చాలని చెప్పినారు. అందుకే ఎవరు కూడా నరకాన్ని వెళ్ళకుండా యేసు ప్రభు మన పాపం నిమిత్తం మృతి పొందినాడు. క్రీస్తు మన పాపం నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను లేఖనముల ప్రకారము, తిరిగి మూడో దినమున లేపబడెను అని చెప్తాడు. తిరిగి లేచి యేసు ప్రభు అందరూ పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటాడు. అందుకే నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి తండ్రి యొద్దకు రాలేనని చెప్తున్నాడు. మోక్షంలోనికి పరలోకంలోనికి రాలేనని చెప్తున్నాడు. వాటి ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి ఆలోచించండి. మరి నీ జీవితం ఎలాగుంది? ఈ లోకంలో యేసు ప్రభు వద్దని సుఖం అనుభవిస్తున్నావా? నువ్వు నరకానికి వెళ్తావు. నువ్వు యేసు ప్రభు నమ్ముకొని ఆయన మార్గం నడిస్తే కష్టం అనుభవిస్తే పరలోకానికి వెళ్తావు లాజరు మాదిరిగా. అందుకే ఇప్పుడే యేసు ప్రభు నామమున యేసు ప్రభు నేను పాపి నన్ను క్షమించని అడిగితే యేసు ప్రభు క్షమించి మోక్షానికి పరలోక రాజ్యానికి నేను వారసులను చేస్తాను. కాబట్టి ప్రభుని యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షణ పాప క్షమాపణ పొందెదరు. ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.